హాయ్, హలో, నమస్తే, welcome to Telugu popular TV. ప్రస్తుతం మనమైతే అత్తాపూర్లో ఉన్నామండి. decorative nest దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ వీళ్ళు చాలా ఉన్నాయండి. మా దగ్గర ఫంక్షన్స్కి ఏమేమి కావాలి ప్రతిదీ చేస్తాము, మా దగ్గర అంటూ లేనిది ఏమీ లేదు, మీరు అడిగిన ప్రతి డిజైన్ మేము చేస్తాము అంటున్నారు. ఒకసారి ఎలాంటి మెటీరియల్ యూజ్ చేస్తున్నారు, ఎలా తయారు చేస్తున్నారో ఒకసారి చూసేద్దాం, వచ్చేయండి. ప్రస్తుతం మనం ఫంక్షన్స్కి సైడ్ వాల్స్ యూజ్ చేస్తారు కదా, కర్టన్స్ అక్కడ ఉన్నాము, అవి కూడా డీటెయిల్గా మనం తెలుసుకుందాం వాళ్ళని అడిగి. వచ్చేయండి.
ఇది పెండ్లిలో ప్రోగ్రామ్ ఏదన్నా ఉంటే, చిన్న చిన్న ప్రోగ్రామ్ ఉంటే, అన్నీ బర్త్డే ఉంటే ప్రతి ఒక్క దానికి పనికి వస్తుంది ఇది.
ఇది క్లాత్ ఎలాంటిది?
ఇది కాటన్ క్లాత్.
Cotton cloth. ఇంకా చాలా ఉన్నాయి మోడల్స్ మీ దగ్గర, అవి కూడా చూపించండి.
ఇంకా పాలిస్టర్ ఉన్నాయి. ఇది పాలిస్టర్ది.
ఓకే,
ఇది సైడ్లో కడతారు. ప్రతి ఒక్కదానికి ఇది కూడా అన్ని దానికి వస్తుంది.
వాల్స్ లెక్క కూడా యూజ్ చేయొచ్చు.
యూజ్ చేయవచ్చు.
ఓకే, ఈ క్లాత్ పేరేంటి?
ఇది లెగ్రా బట్ట అంటారు.
లెగ్రా క్లాత్. ఓకే,
బ్యాక్ సైడ్ ఉంటుంది, సీలింగ్ పక్కన వస్తుంది, ఇది మధ్యలో కడతారు. ఇది
అంటే ఇంకా ఇలానే ఉన్నాయి, ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, కలర్స్
ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి.
మోడల్స్ ఉన్నాయి,
ఏ మోడల్ కావాలి అది మోడల్ దొరుకుతుంది.
కూడా ఉన్నాయి. కస్టమైజ్ చేస్తే మేము చెప్పింది మీరు కుట్టిస్తారు.
ఆన్లైన్లో ఫోటో కూడా చూపిస్తే అది కూడా చేసేస్తాం.
చేయవచ్చు. ప్రతి ఒక్కటి దొరుకుతుంది.
ఓకే, అదే ఫ్లవర్స్ డిజైన్.
ఇది ఫ్లవర్ది.
ఓకే,
ఇది కూడా మీద కట్టేదే, పైన డిజైన్ వచ్చింది.
పైన సీలింగ్. ఓకే, చూసేసారు కదండి. ఇప్పుడైతే మనకి చాలా కర్టన్స్ అనేటివి చూపించారు, సైడ్ వాల్స్ చూపించారు, సీలింగ్స్ ఎలా ఉంటాయని చూపించారు. లైక్ ఒక చిన్న ఫంక్షన్స్ జరుగుతున్నా కూడా ఎక్కడైనా మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. అలాంటి కర్టన్స్ అనేటివి ఇక్కడ వాళ్ళే తయారు చేస్తారు, మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళే చేస్తారంట. మనం ఎట్లా కావాలంటే వాళ్ళు మనకి అలా కస్టమైజ్ చేసి ఇస్తా అంటున్నారు. సో ఖచ్చితంగా decorative nest కి కాంటాక్ట్ అవ్వండి. డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ అంటే మీకు ఇచ్చేస్తాము. Thank you. ఈ ప్రస్తుతం అయితే మనం ఇక్కడ ఫంక్షన్స్ లో యూజ్ చేస్తాం కదండి సోఫాస్, మహారాజా సోఫాస్ అని చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సోఫాస్ ఉంటాయి కదా. అక్కడ వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గరకు మనం వచ్చేసాము. సో ఎలాంటి మోడల్స్ వీళ్ళకి మెటీరియల్ ఎక్కడి నుంచి వస్తుంది అంతా కూడా మనం చూసేద్దాం, ఒకసారి కనుక్కుందాం వాళ్ళని అడిగి. వచ్చేయండి. మెటీరియల్స్ ఎలా యూజ్ చేసినా ఎలాంటి మోడల్స్ ఉన్నాయో చెప్తారా మాకు?
దాంట్లో ఏది డిజైన్ కావాలంటే అది డిజైన్ కొట్టిస్తాం మేము సోఫాలో కూడా. మళ్ళా జైపూర్ది మెటల్ కూడా ఉంది, దాంట్లో కూడా మెటల్ సోఫాలు ఉన్నాయి.
ఇంకా అది కూడా చూపిస్తా.
ఓకే
ఇది డెకరేషన్ ఫ్లవర్స్ కూడా ఉంది. ఇది డైరెక్ట్ చైనా నుంచి వస్తుంది.
ఓకే, చూసారు కదండి, ఈ ఫ్లవర్స్ అనేవి చాలా బాగున్నాయి, యూనిక్ గా ఉన్నాయి అండ్ న్యాచురల్ గా ఉన్నాయి. దూరం నుంచి చూస్తుంటే ఈ ఫ్లవర్స్ అన్ని కూడా చైనా నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ అక్కడ నుంచి వస్తాయంట, ట్రాన్స్పోర్ట్ అవుతూ ఉన్నాయంట చైనా నుంచి వీళ్ళ దగ్గర. అండ్ హైదరాబాద్ లో ఉన్న ఆల్ ఓవర్ హైదరాబాద్ మొత్తం వీళ్ళ దగ్గర ఒకటే క్వాలిటీ ఫ్లవర్స్ అనేవి ఉన్నాయంట. కాకపోతే ఇవి చైనా నుంచి వస్తున్నాయండి. చాలా బాగున్నాయి కదా, చూడండి మీరే ఒకసారి అంతా. వీళ్ళు ఇక్కడే అన్ని కూడా డిజైన్స్ అన్ని కూడా మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకొని బయట ఇస్తున్నారు. అండ్ మనం ఎలా కస్టమైజ్ చేసుకోవాలనుకుంటే వాళ్ళకి చెప్తే వాళ్ళు మనకి కస్టమైజ్ చేసి ఇస్తారంట. అండ్ చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు టోటల్ మనకి డిజైన్ ఎట్లా కావాలనేది వాళ్ళు కస్టమైజ్ చేసి మనకి ఇస్తా అంటున్నారు. సో ఒకసారి decorative nest కి కాంటాక్ట్ అవ్వండి తప్పకుండా. Not only functions లోనే కాకుండా ఇంట్లో కూడా సోఫాస్ కూడా వీళ్ళు ఇక్కడ ప్రిపేర్ చేస్తారంట. మ్యానుఫ్యాక్చరింగ్ అంతా కూడా మనకి కస్టమైజ్ చేసి ఇస్తా అంటున్నారు. మనం ఆన్లైన్ లో ఏమైనా పిక్ చూసి చూపించి సార్ మాకు ఇలా కావాలి అంటే కూడా వాళ్ళు చేసి ఇస్తారంట. తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి decorative nest లో. బయట ఫంక్షన్స్ కాకుండా ఇంట్లో కూడా సోఫాలు తయారు చేస్తారంట, నిజమేనా? మేము బయట విన్నాము.
అవును మేడం, ఇక్కడ కూడా రెడీ అవుతుంది అది. అలానే సోఫా సైజ్ ఏం లేదు, ఏ సైజ్ కావాలి అది సైజు కొట్టిస్తాం మేము.
ఓకే, మేము ఎలాంటి మోడల్ చూపించినా మీరు చేసిస్తారు మాకు, ఎలాంటిదైనా కూడా
ఏదో సోఫా. ఓకే, ఎలానూ ఉండదులే, అది చేసేస్తాం మేము.
చేసేస్తారు.
ఓకే,
ఓకే, ఎన్ని డేస్ టైం పడుతుంది?
ఒక 3-4 రోజుల్లో చేపిస్తాం అంతే.
3-4 డేస్లో మీరు చేసి పంపించేస్తారు.
అవును అవును అవును.
ఓకే
అది జోధ్పూర్ మెటల్ది సోఫా ఇది
సార్, సోఫా అయితే చాలా యూనిక్గా ఉంది, చాలా డిజైన్ కూడా చాలా బాగుంది, చాలా కొత్తగా ఉంది డిజైన్. ఇలాంటి డిజైన్ నేనైతే ఇప్పుడు దాకా చూడలేదు. అండ్ ఇది ఎలా, ఏ మెటీరియల్ తో యూజ్ చేశారు? ఏ మెటీరియల్, ఏం డిజైన్?
మేడం. ఇది జోధ్పూర్ గోల్డెన్ మెటల్ అంటారు ఇది.
ఓకే
దాంట్లో ఇది ఒకటే డిజైన్ కాదు, ఇంకా వేరే వెరైటీ కూడా ఉంది. ఎంత ఒక 10 మోడల్స్ వెరైటీ ఉంది దాంట్లో. జోధ్పూర్ మెటల్ అంటారు దానికి, గోల్డెన్ మెటల్ ఇది.
ఓకే ఓకే, చూసారు కదండి, వీళ్ళ దగ్గర ఒక్క మెటీరియలే మనకు చూపించారు, ఇంకా చాలా ఉన్నాయంట. చాలా యూనిక్ డిజైన్స్ మేము చేసిస్తాము అంటున్నారు. అండ్ చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ మెటీరియల్ ఇక్కడే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు కూడా మొత్తం వీళ్ళు. 3-4 డేస్ కల్లా మనకి మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ప్రిపేర్ చేసి మనకి సెండ్ చేస్తారంట. సో తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి decorative nest. Jaipur material అన్నారు కదండి, అది ఫంక్షన్స్ లోనే కాకుండా నార్మల్ గా ఇంట్లో కూడా మీరు చేసిస్తారా సోఫాలకి?
అవును మేడం, చేసిస్తాం.
ఓకే, చేసిస్తారా?
ఓకే, అవును చేసిస్తాం మేడం.
అది కూడా 3-4 డేస్ అవుతుందా?
అది కూడా 3-4 డేస్లో అయిపోతుంది. ఏదో ఆర్డర్ ఇస్తే ఎంత పెద్దది కూడా ఉంటే 3-4 డేస్లో అయిపోతుంది మేడం.
ఓకే, లో మీరు చేసి ఇచ్చేస్తారు.
అవును అవును అవును.
ఓకే, రీజనబుల్ ప్రైసెస్, కొంచెం ప్రైజెస్ లోనే మీరు చేసి.
కొంచెం ప్రైస్ మార్కెట్ నుంచి తక్కువ ఉంటుంది మా దగ్గర.
ఓకే, ఇది హోల్సేల్ షాపా?
హోల్సేల్ షాప్, మార్కెట్ నుంచి తక్కువ ఉంటుంది
ఓకే అండి. సార్, ఇప్పుడు ఇవి మీరు ఫ్లవర్స్ చేస్తున్నారు కదా, ఈ ఫ్లవర్స్ మీకు ఎక్కడి నుంచి వస్తున్నాయి?
మేడం. ఇది మాది డైరెక్ట్ చైనా నుంచి వస్తుంది.
ఓకే ఓకే
ఇట్లా లాట్గా వస్తుంది. ఇది ఒక్కొక్క పీస్ తీసి మేము అట్లా ఫుల్ రెడీ చేస్తాం. ఇది ఇట్లా మొత్తం మేము ఇక్కడ ఓన్ మ్యానుఫ్యాక్చర్ చేస్తాం.
ఓకే
ఇది డైరెక్ట్ చైనా నుంచి వస్తుంది.
ఓకే
ఇది చేసి మళ్ళీ దాంట్లో డెకరేషన్ అది సీట్ కూడా చేస్తాము. ఏ size కావాలి అది సైజులో సీట్స్ కూడా వస్తుంది.
okay ఓకే, సోఫాస్ కూడా యూజ్
సోఫా కాదు మేడం, ఇది డెకరేషన్ కోసం.
డెకరేషన్ సైడ్స్ మొత్తం చూడనీకే.
సైడ్కి, అవునవును, సైడ్కి ఎక్కడో పెట్టుకోవచ్చు డెకరేషన్ కోసం.
ఓకే ఓకే, చూసారు కదండి, వాళ్ళకి ఫ్లవర్స్ అనేవి చైనా నుంచి ఎక్స్పోర్ట్ అవుతున్నాయంట.
అండ్ చాలా అంటే చాలా క్వాలిటీగా కూడా ఉన్నాయండి. దూరం నుండి చూస్తుంటే చాలా రియల్ ఫ్లేవర్స్ లెక్కే ఉన్నాయి. అండ్ వాళ్ళే మ్యానుఫ్యాక్చరింగ్ చేసి మనకు కస్టమైజ్ చేస్తున్నారు. ఎలాంటి డిజైన్స్ అయినా చేస్తారంట. అండ్ డిజైన్ ఫంక్షన్స్లో అయితే చాలా యూజ్ అవుతుందండి ఇంట్లో కన్నా కూడా. తప్పకుండా విజిట్ చేయండి. decorative nest అత్తాపూర్లో ఉంది. చూసారు కదండి, టెంట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది చూస్తేనే అర్థమవుతుంది చాలా క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది హోల్సేల్ షాప్ అండి. సార్, టెంట్స్ అనేటివి మీరు సేల్ చేస్తా అన్నారు కదా, ఇది మీరు ఆల్ ఓవర్ ఇండియాగా పంపిస్తారా లేదా ఓన్లీ హైదరాబాద్ వరకేనా?
అవును మేడం. కాదు మేడం, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడనో పంపిస్తాము. మార్కెట్ నుంచి కూడా తక్కువ ఉంటుంది మా దగ్గర. ఎక్కడైతే మేము పంపిస్తాం, ట్రాన్స్పోర్ట్ చేసేస్తాం.
కాంటాక్ట్ మీ దగ్గర కాంటాక్ట్ అయితే మీరు పంపించేస్తారు.
కాంటాక్ట్ చేస్తే మేము పంపిస్తాం మేడం.
ఓకే, చూసారు కదండి, వీలైతే మనకి ఆల్ ఓవర్ ఇండియా అయితే ట్రాన్స్పోర్ట్ చేస్తారంట టెంట్స్ అనేటివి. Not only tent కాకుండా ఇక్కడ చాలానే ఉన్నాయండి. డెకరేషన్కి సంబంధించిన ఒక ఫంక్షన్కి ఏమేమి కావాలో ప్రతిదీ కూడా ఇక్కడ ఉంది. సో తప్పకుండా విజిట్ చేయండి, తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. సార్, ఇది అసలు ఏం షీట్స్, ఇవి దేనికి యూజ్ అవుతాయి, ఏం చేస్తున్నారు దీంతో?
మేడం ఇది ఫుడ్ టేబుల్స్ రెడీ అవుతుంది. ఇది మొత్తం దాంట్లో రౌండ్ టేబుల్స్ కూడా అవుతుంది.
ఓకే,
ఇది 2x4 tent house tables కూడా అవుతుంది
దీని యొక్క షీట్స్ క్వాలిటీ ఎలా ఉంటుంది?
మేడం. ఇది టాటా సీట్, మంచి క్వాలిటీ సీట్ ఇది టాటా సీట్.
ఓకే
మళ్ళీ దాంట్లో రౌండ్ టేబుల్స్ కూడా వస్తుంది. అది 2x4 కూడా టేబుల్స్ వస్తుంది.
ఓకే ఓకే, టేబుల్స్ మాకు ఈ డిజైన్స్ లో కావాలంటే మీరు చేసిస్తారా?
డిజైన్స్ కాదు మేడం, అది ఒకటే సైజ్ ఉంటుంది.
ఒకటే సైజ్ ఉంటుందా?
అవును, అది ఒకటే సైజ్ ఉంటుంది.
ఓకే
అది టేబుల్ చూడండి మేడం, మేము ఇట్లా చేస్తాము. మొత్తం ఇక్కడ స్టాక్గా ఉంది. ఇది టేబుల్ రెడీ ఉన్నది.
ఓకే సరే కదండి, ఇప్పుడే టేబుల్స్ అయితే మనం చూసాం.
అవును మేడం,
ఈవెన్ ఫంక్షన్స్ హాల్స్ లో మనం తినేటప్పుడు కానీ అలాంటప్పుడు రౌండ్ టేబుల్స్ అండ్ ఇట్లా రెక్టాంగిల్ షేప్ లో ఉంటాయి కదా, ఆ టేబుల్స్ అండ్ ఇవన్నీ. ఈ షీట్స్ అనేవి చాలా క్వాలిటీగా వీళ్ళకి వస్తాయంట.
టాటా సీట్.
టాటా షీట్స్ అంట. చాలా మంచిగా తయారు చేసి వీళ్ళే మ్యానుఫ్యాక్చరింగ్ చేసి వీళ్ళే బయట సేల్ చేస్తున్నారండి. This wholesale shop, తప్పకుండా విజిట్ చేయండి. decorative nest అత్తాపూర్లో ఉంది. స్టీల్ టేబుల్స్ కూడా ఉన్నాయా సార్?
అవును మేడం, ఇది steel tables ఉంది.
Okay okay
1.5 6 feet వస్తుంది సైజ్ ఇది.
okay
దాంట్లో ఒకటే సైజ్ ఉంటుంది.
okay. చూస్తున్నారు కదండి, టేబుల్స్ అయితే వీళ్ళు ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. చాలా అంటే చాలా యూనిక్ గా ఉంది. మనం ఎప్పుడు టేబుల్ మీద తినడం తప్ప ఎలా తయారు చేస్తే చూడడం లేదు కదా. ఇప్పుడు చూడండి, చాలా అంటే చాలా నేర్చుకోవచ్చు ఇక్కడ వీళ్ళు చూస్తూనే. ఇప్పుడైతే మనం సోఫాస్ దగ్గరకు వచ్చేసామండి. ఇక్కడ సోఫాస్, చైర్స్ అనేటివి ప్రిపేర్ చేస్తున్నారు, వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. స్టీల్ పైప్స్ అనేటివి ఎక్కడి నుంచి వస్తున్నాయి, వీళ్ళకి క్వాలిటీ ఎలాంటిది, ఇంకా ఎలాంటి మోడల్స్ ఉన్నాయో ఒకసారి అడిగి కనుక్కుందాం. సార్, ఇక్కడ సోఫాస్, చైర్స్ ప్రిపేర్ చేస్తున్నారు, మాకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా మీకు స్టీల్ పైప్స్ అనేటివి ఎక్కడి నుంచి, క్వాలిటీ ఎలా ఉంది, ఎక్కడి నుంచి వస్తుంది, డిజైన్స్ ఎలాంటివి ఉన్నాయని?
దాంట్లో డిజైన్స్ ఇప్పుడైతే 4 రెడీ ఉంది. ఏదో ఒకటి చూపిస్తే మేము అది డిజైన్ చేపిస్తాము.
ఓకే
అయితే ఇది జిందాల్ పైప్ ఉంది, స్టీల్ పైప్ జిందాల్.
ఓకే
మొత్తం మంచి క్వాలిటీ ఇదే వస్తుంది. దానికి మంచి రాదు, ఇదే క్వాలిటీ వస్తుంది.
ఓకే, రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి మార్కెట్, బయట మార్కెట్తో.
మార్కెట్ నుంచి తక్కువనే ఉంటుంది మా దగ్గర, హోల్సేలర్ మేము.
ఓకే, ఇవి కూడా 3-4 డేస్లో కంప్లీట్ చేసి మాకు అందిస్తారు.
ఇది రెడీగా ఉంటాయి మేడం, ఎన్ని కావాలి అన్నీ రెడీగా ఉంటాయి ఇది.
ఓకే ఓకే, ఒకసారి మీరు ఎలా ప్రిపేర్ చేస్తున్నారు మాకు చూపిస్తారా? చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే వాళ్ళు సోఫా డిజైన్స్ అనేవి ఆల్రెడీ ప్రిపేర్ చేస్తున్నారు. డిజైన్స్ అనేటివి ప్రెసెంట్ అయితే 4 ఉన్నాయి. ఇంకా వీళ్ళు మనం అడిగే విధంగా కూడా డిజైన్స్ అనేవి వీళ్ళు కస్టమైజ్ చేస్తారంట. అండ్ విత్ రీజనబుల్ ప్రైజెస్లో మనకి డిజైన్ చేసి ఇస్తున్నారు. సో తప్పకుండా విజిట్ చేయండి, కాంటాక్ట్ అవ్వండి. decorative nest అత్తాపూర్లో ఉంది. సార్ మాకు ఇప్పటికిప్పటికే మాకు డిజైన్ సోఫాస్ కావాలి, చైర్స్ కావాలి అని అంటే మీరు ఎన్ని డేస్ తీసుకుంటారు?
దాంట్లో ఏం వెయిటింగ్ లేదు మేడం, మా దగ్గర ఫుల్ రెడీ ఉంది, స్టాక్గా ఉంది, ఎన్ని కావాలి అన్నీ దొరుకుతాయి.
ఓకే
ఒక్కసారి మీది వేరే మోడల్స్ ఉంటే దానికి 2 డేస్ టైం పడుతుంది అంతే.
ఓకే, టైం పడుతుంది. ఓకే,
ఫుల్గా స్టాక్ ఉంది మా దగ్గర, పైపులు మొత్తం స్టాక్ ఉంటుంది, ఎప్పుడు వస్తే అప్పుడే మేము ఫిట్టింగ్ చేసి ఇచ్చేస్తాం
చూస్తున్నారు కదండి, వీళ్ళ దగ్గర స్టాక్ చాలా ఉంది. చైర్స్, సోఫాస్ చాలా అంటే చాలా ఆల్రెడీ చేసి పెట్టేస్తున్నారు. ఒకవేళ మనకి సోఫాస్ చైర్స్ కావాలంటే వీళ్ళతో కాంటాక్ట్ అయితే within seconds or within డేలో మనకి అందిస్తారు. అండ్ న్యూ డిజైన్స్ కావాలి, న్యూ సోఫాస్ కావాలి, న్యూ మోడల్స్ కావాలి అంటే టైం తీసుకుంటే ఒక 3-4 డేస్లో మనం టైం తీసుకొని మనకైతే అందిస్తారండి. సో చాలా అంటే చాలా బాగా చేస్తున్నారు. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. మెటీరియల్ యొక్క క్వాలిటీ అనేది చాలా మంచిగా ఉంది. సో తప్పకుండా విజిట్ చేయండి. decorative nest అత్తాపూర్లో ఉంది. సార్ మెటీరియల్ అయితే చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది, చాలా ఎక్కువ స్టాక్ కూడా ఉంది. మీకు ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఏ ప్లేస్ నుంచి?
మేడం. దాంట్లో 3 ఎక్కడి నుంచి వస్తుంది, రాయ్పూర్ నుంచి వస్తుంది, మళ్ళీ పంజాబ్ నుంచి వస్తుంది, హైదరాబాద్ నుంచి లోకల్ పట్టి కూడా వస్తుంది.
ఓకే,
స్ట్రాంగ్ మాల్ అయితే రాయ్పూర్ మళ్ళీ పంజాబ్ నుంచి వస్తుంది మాకు.
ప్రైజెస్ ఎలా ఉంటాయండి?
ప్రైజెస్ మేము హోల్సేలర్ డైరెక్ట్ మార్కెట్ నుంచి మళ్ళీ మాకు మా దగ్గర తక్కువ ఉంటుంది.
ఓకే
ఆల్ మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్ర మొత్తం సప్లై చేస్తాం మేము.
ఓకే ఓకే
ఉట్టి ఇట్లా పైప్ కావాలంటే కూడా ఆల్ సైజ్ ఉంది దాంట్లో, మొత్తం పైపులు దొరుకుతాయి, సైజులు దొరుకుతుంది.
ఓకే ఓకే. ఏంటి సార్ ఈ పైపు డిఫరెంట్ ఉంది, ఆ పైపు డిఫరెంట్గా ఉంది, అంటే ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటి?
ఇది సీలింగ్ కోసం యూజ్ అవుతుంది మేడం.
ఓకే
టెంట్ది ఏం సీలింగ్ వస్తాయి కదా, సీలింగ్ కోసం యూజ్ అవుతుంది. మళ్ళీ మీకు హోల్సేల్ ప్రైస్లో ఇట్లా ఉట్టి పైప్ కావాలంటే కూడా మేము హోల్సేల్ రేట్లో ఇచ్చేస్తాం.
okay ఓకే
market నుంచి మా దగ్గర కమ్ము ఉంటుంది. ఇది అయితే టెంట్ హౌస్ కోసం పైప్ ఇది మేము manufacture, own manufacture
okay okay sir ఇక్కడైతే మేము చూస్తున్నాము చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా వర్క్ జరుగుతుంది. అసలు ఏం జరుగుతుంది, ఏమేమి యూస్ అంటే ఏమేమి తయారు చేస్తారు సార్ ఇక్కడ?
మేడం. ఇక్కడ డెకరేషన్ ఫ్రేమ్స్ కూడా ఉంటుంది, 4x8 బాక్స్లా ఇట్లా వస్తుంది.
Okay okay
ఎట్లా కావాలి అట్లా ఫ్రేమ్స్ కూడా చేపిస్తాం మేము.
okay
మళ్ళా ఇది 4x8 సైడ్కి కట్టేది ఫ్రేమ్స్ ఉంది.
ఓకే.
ఇది మాకి ఫ్లేవర్ కట్టది బాక్స్ చట్టం అంటారు దానికి.
ఓకే
ఇది డమ్రు పిల్లర్స్ అంటారు.
ఓకే.
ఇది డమ్రు పిల్లర్స్ ఉంది, ఇది బాక్స్ ఉంది. మొత్తం ఇది డెకరేషన్ పనికి వస్తుంది.
డెకరేషన్ కి అంటే ఫ్లవర్స్ పెట్టుకుంటారు కదా, స్టాండ్ లెక్క.
ఫ్లేవర్స్ పెట్టుకో దానికి వస్తుంది.
ఓకే
ఏదో ఒక డెకరేషన్ చేయాలంటే వస్తుంది.
ఓకే ఓకే.
మళ్ళీ ఇది అయితే స్టెప్ ఉంది, స్టేజ్ మీద ఎక్కది స్టెప్స్ ఉంది.
స్టెప్స్. ఓకే,
మళ్ళీ మా దగ్గర ఎంత ఫోటో చూపిస్తే కూడా ఐరన్లో కూడా మేము అట్లా డిజైన్ చేపిస్తాము.
మీరు చేసి ఇచ్చేస్తారు. ఓకే.
ఎట్లా కావాలో అట్లా చేపిస్తాము.
చూసారు కదండి, ఇక్కడైతే వీళ్ళే తయారు చేస్తున్నారు. మనం మెట్లెక్కేటట్టు ఉండనీకి స్టెప్స్ చేస్తున్నారు. ఫ్లవర్ వాజెస్ ఉన్నాయి. డెకరేషన్ కి కావాల్సిన ప్రతి ఐటమ్ అనేది వీళ్ళే ప్రిపేర్ చేసి మ్యానుఫ్యాక్చరింగ్ చేసి వీళ్ళే సేల్ చేస్తున్నారు. అండ్ ఇది హోల్సేల్ షాప్ అండి. సో తప్పకుండా విజిట్ చేయండి, తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. decorative nest అత్తాపూర్లో ఉంది, హైదరాబాద్. సో ఇవి దేనికి యూస్ అవుతాయి? చాలా డిఫరెంట్ గా ఉంది, చాలా బాగా సెట్ చేస్తున్నారు.
మేడం ఇది స్టేజ్ కోసం యూజ్ అవుతుంది. దాంట్లో సైజ్ వస్తుంది, 1 ఫీట్ వస్తుంది, 1.5 వస్తుంది, 2 ఫీట్ వస్తుంది, మళ్ళీ 2.5 ఫీట్ కూడా వస్తుంది.
ఓకే ఓకే ఓకే.
ఇది ఓన్లీ స్టేజ్ కోసం యూజ్ అవుతుంది.
స్టేజెస్ డాన్సెస్ కి అలాంటి స్పీచెస్ ఇచ్చే స్టేజ్ తయారు చేస్తారు అక్కడ.
అవును అవును అవునవును, ఆ స్టేజ్ కోసం తయారవుతుంది.
ఓకే
దాంట్లో హెవీ కావాలంటే హెవీ దొరుకుతుంది, ఎన్ని కేజీస్ కావాలి అంత హెవీ దొరుకుతుంది మా దగ్గర.
ఓకే ఓకే. చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే మనం ఒక దగ్గరకు వచ్చేసాము. అండ్ చాలా నాకు అసలు ఇది చూస్తుంటే ఒక గణేష్ ని ప్రిపేర్ చేస్తున్న ఏరియాకి వచ్చినట్టుంది. కానీ ఇక్కడ not only Ganesh అవే కాకుండా వీళ్ళు ఒక క్లేతో పెళ్లి మండపాలకు కావాల్సిన పిల్లర్స్ అన్ని కూడా వీళ్ళు తయారు చేస్తున్నారండి. మెటీరియల్ కూడా చాలా మంచిగా ఉంది with reasonable prices. This wholesale shop. చూస్తున్నారు కదా, చాలా చైర్స్ ఉన్నాయి. మంగళ స్నానాలు పెళ్ళప్పుడు యూజ్ చేస్తారు కదా చైర్స్, మంగళ స్నానాలు హల్దీ అప్పుడు కూర్చోబెట్టి చేపిస్తారు కదా, అలాంటి చైర్స్ ఉన్నాయి. అండ్ చాలా యూనిక్ డిజైన్స్ కూడా వీళ్ళే ప్రిపేర్ చేస్తున్నారంట. అండ్ అక్కడ చూస్తున్నారు కదా పిల్లర్స్, పెళ్లి మండపాలలో ఏనుగు బొమ్మలు లెక్క ఉంటాయి కదా, మనం చూసి ఏ ఏనుగు ఉంది అనుకుంటాం కదా, అలాంటివన్నీ డిజైన్స్ కూడా ఇక్కడ చాలా మంచిగా ప్రిపేర్ చేస్తున్నారు. అండ్ విత్ క్వాలిటీ మెటీరియల్తో చేస్తున్నారండి. అండ్ ఇక్కడ బౌల్స్ కూడా ఉన్నాయి. వాటర్ బౌల్స్, ఫ్లవర్ వాజెస్ లెక్క పెట్టుకుంటాం కదా, అలాంటి బౌల్స్ ఉన్నాయండి ఇక్కడ. చాలా మంచిగా ఉన్నాయి కూడా, క్వాలిటీ డిజైన్స్ అన్ని మంచిగా ఉన్నాయి. అండ్ విత్ ఇన్ 3-4 డేస్లో వీరు ప్రిపేర్ చేసి మనకు అందిస్తారంట. ఇప్పుడు మనం ఫ్లవర్ వాజ్ కూడా మనం చూడొచ్చు. ఇక్కడ ఫ్లవర్ వాజ్ చాలా పెద్దగా ఉంది. ఇలాంటివన్నీ కూడా చాలా పెద్ద పెద్ద ఫంక్షన్స్లలో, చాలా పెద్ద పెళ్లి మండపాలలో యూజ్ చేస్తామండి. ఇక్కడ పెళ్లికి కావాల్సినటివే కాకుండా పెళ్లికి దగ్గర మండపాలలో వెనుక దేవుణ్ణి పెట్టుకుంటారు కదా, అవి కూడా ప్రిపేర్ చేస్తున్నారు. అండ్ ప్రతిదీ ఒక ఫంక్షన్కి ఏమేమి కావాలో పిన్ టు పిన్ ప్రతి ఒక్క డిజైన్స్ కానీ యూనిక్ డిజైన్స్ తో చాలా అంటే చాలా మంచిగా ప్రిపేర్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ ఏదో చిన్న లోటస్ ఉందండి. లోటస్ ఒక ఏంటండి దీన్ని ఏమంటారు?
ఇది మంగళ స్నానం కోసం కూడా యూజ్ అవుతుంది.
ఓకే,
అది ఇప్పుడు ఏం చైర్ చూపించారు కదా, అది చైర్ దాంట్లో పెట్టొచ్చు.
అట్లానే. Okay, nice. చూస్తున్నారు కదండి, ఇక్కడే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. ఇప్పుడైతే మనం ఏమేమి బొమ్మలు, పిల్లర్స్, పెళ్లి మండపాలు కావాల్సిన ఏమేమి చూసామో అవన్నీ ఇక్కడ వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. ఒకసారి అవి కూడా డీటెయిల్ గా మనం చూద్దాం.
సార్, ఇప్పుడు ఇండ్లల్లో మనం ఇంట్లో చూస్తాం కదా, హాల్స్లలో ఆర్చ్ లెక్క పెట్టుకుంటారు పెద్ద పెద్ద హాల్స్లలో.
అవును.
ఇప్పుడు అలాంటివి కూడా మీరు ప్రిపేర్ చేసి ఇస్తారా?
అవును మేడం, అది ఫోటో చూపిస్తే మాకి ఎట్లా ఉంది అట్లా చూసి మేము చెప్పిస్తాము, రెడీ చేస్తాం.
ఓకే, ఎన్ని డేస్ అవుతుంది చేయడానికి?
అది దానికి ఒక పని ఎక్కువ ఉంటే ఒక 10 డేస్ కావాలి.
డిజైన్ బట్టి అంటారు.
ఆ డిజైన్ మీద ఉంది.
డిజైన్ బట్టి. ఓకే
అవును, అది రెడీ చేయాలి మాకి. ఆ డిజైన్ చేయడానికి 2-3 రోజులు పడుతుంది.
ఓకే ఓకే.
ఆ కోసం ఒక 10 రోజులు, అవును, 1 వీక్లో.
ఇంకా ఇలా ఓకే సార్, 1 వీక్లో. ఓకే, చూస్తున్నారు కదండి, వీళ్ళైతే మనకి చాలా డిజైన్స్, యూనిక్ డిజైన్స్, ఒక ఫంక్షన్సే కాకుండా ఒక ఇంట్లోకి ఏమేమైనా కావాలంటే కూడా అవి వాళ్ళు మనకి చేసి ఇస్తారంట with reasonable prices. This wholesale shop అండి, తప్పకుండా విజిట్ చేయండి. decorative nest అత్తాపూర్లో ఉంది, హైదరాబాద్. ఇక్కడైతే చూస్తున్నారు కానీ చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పిల్లర్స్ ఉన్నాయి. నాకైతే ఒక టెంపుల్లోకి వచ్చేసిన ఫీలింగ్ వస్తుంది పిల్లర్స్ చూస్తుంటే. చాలా అంటే చాలా బాగున్నాయి అసలు పిల్లర్స్, ఎంత బాగున్నాయి. ఇంకా వీటికి ఇంకా షేడ్స్ కలర్స్ వేస్తే ఇంకా చాలా బాగుంటాయండి. చూస్తున్నారు కదండి పిల్లర్స్ చూడండి, సింహం ఉంది, కింద బుజ్జి ఏనుగు బొమ్మ కూడా ఉందండి. ఎంత మంచిగా డిజైన్స్ అనేటివి ఎంత మంచిగా ఉన్నాయంటే చాలా అంటే చాలా బాగున్నాయండి. అండ్ చాలా యూనిక్ గా కూడా ఉంది. సార్ అయితే చెప్పారు, మేడం ఇది ఇంకా మార్కెటింగ్ సైడ్ రాలేదు, మేమే యూనిక్ గా చేసాం, ఇది ఇంకా బయట మేము ఇంకా ఎవరికి కూడా చూపించలేదు డిజైన్ అనేది అని చెప్తున్నారు. చాలా అంటే చాలా మంచిగా చేస్తున్నాయి. ఇవే కాకుండా చాలా ఇప్పుడు దాకా మనం చూసామున్నాము, చాలా యూనిక్ డిజైన్స్ అనేటివి ఉన్నాయి. సో ఖచ్చితంగా విజిట్ చేయండి. decorative nest అత్తాపూర్లో ఉంది, హైదరాబాద్. Thank you. వీళ్ళ దగ్గర ఉన్న డిజైన్సే కాకుండా మనకు కావాల్సిన డిజైన్స్లో వాళ్ళు కస్టమైజ్ చేసి మనకి ఇస్తారండి. చాలా యూనిక్ డిజైన్స్, అది నువ్వు ఎలాంటి డిజైన్ చూపించినా కూడా వాళ్ళు మనకి చేసిస్తారు with reasonable prices. This wholesale shop, మర్చిపోకండి, తప్పకుండా విజిట్ చేయండి. Decorative nest, Attapur, Maruti Nagar, Hyderabad. Thank you.